ప్రసాద్ గారు అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ని తీసుకెళ్ళి అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ని తీసుకువెళ్ళి ఎక్కడేసాడు ఆయన బైక్ షోరూంలో వేసుకున్నాడు అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ బైక్ షోరూంలో వేసుకుంటే వాడిని దొంగ అంటారు సీఎం క్యాంపు కార్యాలయానికి ప్రభుత్వం వచ్చినటువంటి విజిటర్స్ కోసం ఒక కార్యాలయం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం అయితే ఒక పది మంది ఇరవై మంది కూర్చుంటాగుంటుంది ఒక ముఖ్యమంత్రి కార్యాలయం కాబట్టి అక్కడ అదనపు వసతులు కావాలని చెప్పి ప్రభుత్వం కల్పిస్తుంది ముష్టి పట్టుకుపోతే పట్టుకుపోండి లేకపోతే డబ్బు విలువ చెప్తే కడతామని ఫస్ట్ రోజు చెప్పాం దీని గురించి ఏమన్నా రాద్దాం కాలండి పట్టుకోండి కొక్కలు ఫర్నిచరు ఎంత ముష్టి ఫర్నిచర్ ఎంత ఉంటుంది కాలండి పట్టురండి మేము షోరూమ్లో వేసి కొన్ని తీసుకెళ్ళి మా సాక్షి ఆఫీసులో వేసాము కాదు మాకు క్యాంప్ ఆఫీస్లో పెట్టినటువంటి ఫర్నిచర్ తీసుకెళ్లి సాక్షి ఆఫీసులు వేసుకున్నావా దొంగ అంటే అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నీచర్ని తీసుకుని బైక్ షోరూమ్ నీ సొంత షోరూమ్లు వేసుకుంటే వాడిని దొంగ అంటారు అంతేగాని కాని క్యాంప్ ఆయిస్లో ఇచ్చినటువంటి ఫర్నిచర్ క్యాంప్ ఆఫీసులో ఉంటే దానికి కావాలంటే డబ్బు కడతాం లేదంటే ఫర్నిచర్ తీసుకుపోమని చెప్పాం దానికి దొంగ ఎన్ని పనికి రాని మాటలు ఫర్నిచరు దాడులు పొడనాని టార్గెట్ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ ఇక్కడ పోలీసులు తీసాం ఇవన్నీ తొళ్ళు పోరాడం మీ చేతనేం చేసుకోండి నో ప్రాబ్లం మీరు సూపర్ సిక్స్లో పెట్టినటువంటి వాగ్దానాలనే మీరు ఎప్పుడు అమలు చేస్తున్నారో చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు తరఫున మేము అడుగుతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అమలు చేసే బాధ్యత నాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాడు కాబట్టి ఇవన్నీ సొల్లు పురాణాలు వద్దు మీరు చేతనేం చేసుకోండి నో ప్రాబ్లం మీరు ఎవరిని చంపేయాలో చంపేయండి ఎవరిని కొట్టాలని ఉన్నారు కొట్టండి ఏం చేయాలని ఉన్నారు చేసుకోండి మీరు సూపర్ సిక్స్లో వచ్చినటువంటి వాగ్దానాలని ఒకటో తారీఖు నుంచి నాలుగు వేల పెన్షన్తో పాటు అమలు చేస్తున్నారా లేదా దీన్ని స్పష్టంగా సమాధానం చెప్పండి మీరు అండగా ఉండాలని